ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని మనం ధ్యానించబద్దులమై ఉన్నాం. యోబు తన జీవితంలో జరిగిన సత్యాలని మనము వింటూ ఉన్నాం. అయితే దేవుడు యోబు జీవితంలో చేసిన ఆ జీవిత పాఠాల్ని ఏ విధంగా మనము ధ్యానం చేస్తున్నామో ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాలము నేను తీసుకున్న అంశము, దేవుడు మౌనంగా ఉండవచ్చు కానీ ఆయన ఉనికి ఎల్లప్పుడూ ఉంటుంది. God may be silent sometimes but his presence is constant అనే అంశాన్ని మీ మధ్యన చెబుతూ ఉన్నాను. యోబు తన జీవితంలో తీవ్రమైన బాధను అనుభవిస్తున్నాడు. దేవుడు ఆయన వెంటనే సమాధానం ఇవ్వలేదు. యోబు కూడా దేవుని ఎదుట వెంటనే కావాలని అడగట్లేదు. నేను అరిచినను నీవు సమాధానం ఇవ్వలేదు అని యోబు మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి ధ్యానం చేద్దాం. నీకు మొర్రపెట్టుచున్నాను, అయితే నీవు ప్రత్యుత్తరమియ్యమివి నీయకున్నావు. నేను నిలుచుండగా నీవు నన్ను తేరిచూచుచున్నావు. నీవు మారిపోయి నా ఎడల కఠినుడవైతివి. నీ బాహుబలము చేత నన్ను హింసించుచున్నావు. గాలి చేత నన్ను లేవనెత్తి నా మీద నన్ను కొట్టుకొని పోజేయుచున్నావు. తుఫాను చేత నన్ను హరించివేయుచున్నావు. మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సాంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించదవని నాకు తెలియును. ఒకడు పడిపోయినప్పుడెల్లను వాడు చెయ్యి చాపడా? ఆపదలోనున్న వాడు తప్పించవలనని మొర్రపెట్టడా అని దేవుని ఎదుట ఉన్నాడు అయితే అన్నాడు. అయితే దేవుడు మౌనంగా ఉండ ఉన్నట్లు అనిపించినా ఆయన తన దృష్టిని యోబు మీద నుండి తిప్పలేదు. చివరికి దేవుడు తుఫాను మధ్యలో మాట్లాడినట్లు యోబు ముప్పై ఎనిమిది ఒకటిలో ఉన్న మాట యోబు జీవితాన్ని పునరుద్ధరించాడు. యోబు గ్రంథము ముప్పై ఎనిమిది ఒకటో వచనం. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగూ యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను.
దేవుడు ప్రతిసారి వెంటనే మాట్లాడకపోవచ్చును, కానీ ఆయన ఎల్లప్పుడూ మనతో ఉంటాడు అనే సత్యాన్ని దేవుడు వాక్యం ద్వారా మనకి తెలియజేస్తుంది. ఏడు ప్రధానమైన అంశాలు మన జీవితానికి ఈ మాటల ద్వారా అన్వయించుకోవలసిన ఆవశ్యకత ఉందని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దేవుని మౌనం శిక్ష కాదు, ఒక పరీక్ష. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మన విశ్వాసం బలపడుతుంది. మౌనం ద్వారా దేవుడు సహనాన్ని నేర్పుతాడు. రెండు, మనం ఎదురు చూడడం నేర్చుకోవాలి. సంకీర్తన ఇరవై ఏడు పద్నాలుగులో ఉన్న మాటలు. మౌనం మన విశ్వాసానికి అద్దం పడతాయి. సమాధానం రాకపోయినా విశ్వాసము చివరి వరకు నిలుపుకోవాలి. హబక్కూకు గ్రంథము రెండు నాలుగులో ఉన్న మాట. నాలుగవది, మౌనం ద్వారా దేవుడు లోతైన పాఠాలు నేర్పుతాడు. యోబు చివరికి దేవుని మహిమను కొత్తగా అనుభవించాడు. యోబు గ్రంథము నలభై రెండు ఐదవ వచనం ప్రకారం. ఐదోది, దేవుని ఉనికి ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. ఆయన వాగ్దానం, నిన్ను విడువను నిన్ను ఎడబాయును అని చెప్పిన హెబ్రీ పదమూడు ఐదులో మాట చివరి వరకు మనతోనే ఉంటుంది అనే సత్యాన్ని మనము గ్రహించబద్ధులమై ఉన్నాం. ఆరోది, మౌనం మన ప్రార్థనను మరింత గాఢం చేస్తుంది. సమాధానం ఆలస్యమైతే మనం మరింత ప్రార్థనలో బలపడతాం, ప్రార్థనలో ఎదురు చూస్తూ ఉంటాం దేవుని కొరకు. చివరిది ఏడవది, దేవుడు తన సమయానికి తగిన సమయంలో ఆయన మాట్లాడతాడు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిది ఒకటిలో అలాగే సుడి గాలిలో నుండి ఎలాగూ యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను అని రాయబడి ఉంది. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ముగింపుగా, దేవుడు కొన్నిసార్లు మౌనంగా ఉండవచ్చు, కానీ ఆయన ఉనికి ఎప్పటికీ మారదు. ఆయన సమాధానం ఆలస్యం కావచ్చు, కానీ ఆయన సమయమే ఉత్తమమైనది. యోబు జీవితం మనకు చూపింది, దేవుడు మౌనంగా ఉన్నా ఆయన ఉనికి విశ్వసిస్తే చివరికి పునరుద్ధరణ ఖచ్చితంగా ఉంటుంది అనే సత్యాన్ని దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. చివరిగా, దేవుడు మౌనంగా ఉన్నా ఆయన మనతోనే ఉంటాడు. ఆయన ఉనికి ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన శ్రోతలారా, దేవుని వాక్యాన్ని విందాం, దేవుడు కొరకు ఎదురు చూద్దాం. ఆయన మౌనంగా ఉన్న ఆయన ఉనికి మనతోనే ఉంటుంది. ఎవరైతే నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవిస్తారో వారు దేవుడి కొరకు ఎదురు చూస్తూ ఉంటే దేవుడు వారితో ఎల్లప్పుడూ వారితోనే ఉంటాడు అనే సత్యాన్ని ఈ ఉదయకాల మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.